మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపిన మంచి చెడు.
టీచర్స్ డే అనేటువంటిది ఎందుకు జరుపుకుంటారు అంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజును టీచర్స్ డేగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి అంచెలంచెలుగా ఎదుగుతూ దేశానికి ఏమైనాడైనా రాష్ట్రపతి అయిపోయినాడు, రాజు అయిపోయినాడు. కాబట్టి ఉపాధ్యాయునిగా ఉంటూ అంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగినాడు. కాబట్టి ఆయన యొక్క ప్రతిభను గుర్తించి, ఆయన శక్తి సామర్థ్యాలు గుర్తించి మన ప్రభుత్వము ఆయన యొక్క పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఎటువంటి గొప్ప వ్యక్తి అంటే, ఆయన తను పనిచేసినటువంటి విశ్వవిద్యాలయంలో ఆయనకు వీడ్కోలు జరిపి ఆయన వెళ్ళిపోయేటప్పుడు, అప్పుడు ఆ రోజుల్లో ఊరేగింపులు అనేటువంటిది గుర్రబండ్ల మీద జరిగేది. గుర్రాలు ముందుంటాయి, వెనక రథంలా కట్టేసి దాంట్లో ఊరేగించేవారు. ఆయనను వాళ్ళ స్టూడెంట్స్ అంతా కూడా ఆ గుర్రపు దాని మీద బండి మీద తీసుకువెళ్ళేటప్పుడు గుర్రాలకు బదులుగా స్టూడెంట్లు మోసుకొని పోయారు లాక్కుంటూ. అంటే ఆయన చెప్పినటువంటి విద్య, ఆయన నేర్పినటువంటి క్రమశిక్షణ అలా ఉండేది. అంత గొప్ప వ్యక్తి అనమాట. అటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన యొక్క పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. ఉపాధ్యాయుడు అంటే ఏంటంటే విద్య నేర్పించేవాడు, విద్య నేర్పేవాడు. మన జీవితంలో ఏ స్టేజ్కి ఎంత పెద్ద స్థాయికి పోవాలన్నా కానీ మొట్టమొదట గురువు అనేవాడే చదువు చెప్తాడు. వాళ్ళు ఎవరు నేర్పిస్తారు? ఎవరు నేర్పిస్తారు మీకు? ఎవరు? గురువు అంటే ఎవరు? టీచర్లు కావచ్చు, సార్లు కావచ్చు, ఇద్దరిని కలిపి గురువు అంటారు. గురువు అంటే మనకు విద్య నేర్పించే వాళ్ళు గురువు అంటారు.
ఒక కలెక్టర్ కానీ, ఒక జిల్లాధికారి కానీ, ఒక ముద్ర ముఖ్యమంత్రి కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక రాష్ట్రపతి కానీ వారికి మూలంగా ఫస్ట్ విద్యను నేర్పించేవాడే గురువు. గురువు నేర్పినటువంటి విద్యాబుద్ధులతోనే పై స్థాయికి ఎదిగిపోతారు. ప్రతి ఒక్కరిని రిటైర్ అయిపోయారు అనుకోండి, రిటైర్ అయిన ప్రతి వ్యక్తిని ఆ ఒక ఆఫీసులో కూర్చున్నప్పుడు అంతవరకు అతను సార్ అని పిలుస్తారు. రిటైర్ అయిన వ్యక్తి ఒక ఆఫీసులో కూర్చుంటారు, ఒక పోలీసు కావచ్చు, ఒక ఎంఆర్ఓ కావచ్చు, ఏదైనా స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ను కూడా తన స్థానంలో ఉండి కూర్చొని ఆఫీసులో ఉండి సర్వీస్ అంతా పూర్తి చేసేంత వరకు కూడా సార్. సర్వీస్ అయిపోయి రిటైర్డ్ అయిపోతాను ఏమంటారు? మామూలుగా పిలుస్తారు, ఏమయ్యా బాగున్నావా అది ఇది అంటారు. అదే జీవిత పర్యంతము ఒక ఉపాధ్యాయుని మాత్రమే ఇప్పుడు రిటైర్ అయిపోయినా కానీ సార్ నమస్కారం సార్ అంటారు. అంటారా అంటారా? నువ్వు ఎంత స్థాయికైనా పో, కనపడతానే గురువు కనపడతా సార్ నమస్తే సార్ అంటారు. మిగతా వాళ్ళు నమస్కారం సార్ అంటారు. వాళ్ళు ఆ స్థాయి స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే సార్ అంటారు. గురువు అనేవాడు చచ్చిపోయేంత వరకు సార్ అని పిలుచుకుంటారు గౌరవంగా. అది గురువుకున్నటువంటి గొప్ప విలువ. కొన్ని మా గురువులు ఉన్నారు, ముసలోళ్ళు అంటారు. నేను ఇప్పుడు కూడా నమస్కారం సార్ అని పిలుస్తా, ఏమయ్యా బాగుంటావు అనలేదు కదా. గురువు నాకు చదువు చెప్పినాడు కాబట్టి నా గురువు. మన పాఠశాలలో కూడా ఈ సంవత్సరం ఇరవై సంవత్సరాలు అయింది మన పాఠశాల పెట్టి. మన స్కూల్లో చదివిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు పిల్లలు. వాడు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా కానీ నేను కనుక్కోను, వాళ్ళు వచ్చి నమస్కారం సార్ నా దగ్గర మాట్లాడుతుంటారు. ఎందుకు? గురువు మనం వీటి చదువు చెప్పినాం కాబట్టి. కాబట్టి గురువు అనేవాడు, మీరు కూడా రేపు టీచర్ కావచ్చు కొంతమంది, ఆ విలువ వేరుంటుంది. గురువు అనేవాడు సమాజంలో మంచి వ్యక్తులను తయారు చేసేటటువంటి మూలమైనటువంటి స్థానం గురువుది. కాబట్టి మీకు నేను చెప్పేదంటే, గురువు అనేటువంటి వాడు చెప్పినటువంటి మంచి విషయాలు గ్రహించి, నేర్పేటటువంటి క్రమశిక్షణ గ్రహించి వాటి ప్రకారంగా నడుచుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అర్థమైందా? మీకు టీచర్లు చెప్తా ఉంటారు, సార్లు చెప్తా ఉంటారు, మిమ్మల్ని తిడతారు, కొడతారు. ఎందుకు? మీరు బాగుండాలి, బాగా చదువుకోవాలి, మంచి విద్యార్థులుగా ఎదగాలనే ఉద్దేశంతోనే గురువులు దండిస్తారు. మనకు ఒకసారి ఏమవుతుంది, ఏంది బాగా ఎప్పుడు నా మీదనే ఉంటాడు సారు, ఎప్పుడు నా మీద ఉంటుంది మేడము, ఎప్పుడు నన్నే అంటుంటారు అని చెప్పేటువంటి భావన మీకు కలుగుతుంది. ఎవరికైనా కలుగుతుంది, నాకు కూడా కలిగింది. నా చిన్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఉదాహరణ. నేను ఐదో తరగతి చదివేటప్పుడు బాగా చదివేవాడిని కాబట్టి అల్లరి ఎక్కువ నాది. ఐదో తరగతి చదివేటప్పుడు మా అమ్మ విసుగొచ్చి ఏం కాదని చెప్పి ఒక డేవిడ్ సార్ ఉన్నాడు, ఇప్పుడున్నాడు ఆయన ముస్లిం, ఆయన దగ్గర వదిలిపెట్టింది. నేను చదవకుండా ఉంటే ఆయన నన్ను బెల్ట్తో కొట్టేటోడు, చేత్తో కొట్టాడు, బెల్ట్ తీసుకొని వాంచుతాడు, ఎవరు చూసా వాతలే. ఆ దెబ్బకు నేను స్కూల్కి పో, ప్రైవేటుకు పోను, స్కూల్కి పోను. తర్వాత తర్వాత మళ్ళీ ఆయన దగ్గర తీసుకొని కొట్టేవాడు, చదువు చెప్పేవాడు, రాక్షసుడు. మళ్ళీ తర్వాత ఆయన విలువ నాకు ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థమైంది టెన్త్ క్లాస్ దాటిన తర్వాత. ఇప్పుడు కనపడతాను ముస్లిం అడుగుతాడు, ఏం రా బాగుండవరా అనేసి కరుచుకుంటాను. ఇప్పుడు కరుచుకుంటాను నన్ను వచ్చి. ఎందుకు ఆ రోజు ఆయన దెబ్బలు కొట్టకుంటే కన్నా నేను చదివేవాడిని కాదు, బాగుపడేవాడిని కాదు. ఆ రోజు ఆయన దెబ్బలు కొట్టాడు. ఆ దెబ్బలు కొట్టడం వల్ల నేను భయపడతా భయపడతా పోయేవాడిని. మా ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి ఆ ట్యూషన్ వేసిపోతారు, ఆయన ఏంటి తప్ప ఎవరు భయపడను నేను. ఈరోజు ఆయన నన్ను చూస్తే ఖర్చుకొని ఎంత ఆనందపడతాడంటే ఇంత పెద్దడు అయినారు అని అంటాడు. కాబట్టి అది గురువుకున్నటువంటి స్థానం. కాబట్టి గురువులు చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా మీరు శ్రద్ధగా ఆలకిస్తూ మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానానికి పోవాలని కోరుకుంటూ మీకు అందరికీ నా ఆశీస్సులు.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. గురువు అనే అంధకారాన్ని అనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపేవాడే గురువు. గురువు అంటే అంధకారం అనేది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపేవాడే గురువు. అలాంటి గురువు సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన తిరుత్తణి అనే గ్రామంలో జన్మించాడు. ఆయన కష్టపడి చదివాడు. ఉపాధ్యాయ వృత్తి మొదలుకొని అంచెలంచెలుగా ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, దేశ రాయబారిగా పనిచేశాడు. అలాంటి ఉన్నతమైన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన పుట్టినరోజున ఈరోజు మనము టీచర్స్ డే. వేమన ఒక పద్యం రాశాడు. వేమన కస్తూరి ఎట చూడ కాంతి నల్లగా నుండు పరిమళించు దాని పరిమళంబు గురువులైన వారి గుణము ఇలాగూ నుండు విశ్వదాభిరామ వినురవేమా.
అంటే ఇక్కడ కస్తూరి అనే మృగము నావి నుండి అంటే బొడ్డు నుండి నల్లని లేపనం పుడుతుంది, ద్రవ్యం ఒక నల్లని లేపనం. ఆ నల్లని లేపనము చూడ్డానికి నల్లంగా ఉన్నా ఆ దాని సుగంధ పరిమళం అంటే వాసన నలువైపులా వ్యాపిస్తుందంట. అలాగే గురువులు కూడా కొంతమంది పొట్టిగా ఉండొచ్చు, కొంతమంది లావుగా ఉండొచ్చు, కొంతమంది పొడవుగా ఉండొచ్చు, కొంతమంది అందవికారంగా ఉండొచ్చు. వాళ్ళ యొక్క రంగు రూపురేఖలతో సమానము చేసుకోక, మనసులో అనిపించుకోకుండా, మనసులోకి రానికుండా వారి యొక్క సందేశాలను మాత్రమే వినాలి. ఆ రంగు రూపు అవన్నీ విడిచిపెట్టి ఆ విధంగా ఇక్కడ గురువులు ఒక పరిమళంతో సమానము. నల్లగా ఉన్నా కూడా ఎలా కస్తూరి అనే మృగం నుండి వచ్చిన లేపనం ఏ విధంగా ఉంటుందో గురువులు కూడా ఆ విధంగానే ఉంటారు. మీకు ఎయిత్ క్లాస్లో ఒక పద్యం ఉంది, చదవది ఎంత కలిగినా అనేది. చదవది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా నా చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ వదనుగా మంచి కూర నలపాకం చేసిన నైన నందున్ నింపద వెడు నొప్పులేక రుచి పుట్టగన్ రుచి పుట్టగన్ నేర్చు నటయ భాస్కరా. అంటే ఎంత ఎంత చదువు చదివే చదివినా, డిగ్రీలు పీజీలు ఏ చదువు చదివినా కూడా అందులోని అంతరార్థాన్ని గ్రహింపలేనప్పుడు గ్రహించలేనప్పుడు ఆ చదువు వ్యర్థమంట, ఉపయోగం లేదట. తర్వాత మనము మన ఇంట్లో కూర చేసుకుంటాం, చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా చేసుకుంటాం. అది బాగా పరిమళము సుగంధ ద్రవ్యాలు అనేటివి పరిమళాలు ఇంటింటికి నాలుమూల వ్యాపింపజేసి మనల్ని ఆనందింపజేస్తుంటాయి. ఆ పరిమళం, ఆ వాసన, బా ఎవరో పక్కింట్లో బాగా కూర వాసన వస్తుందిరా, మసాలా బాగా వేసినారా ఎక్కువ అని అంటుంటాం. కానీ ఆ మసాలా ఎంత వేసినా కూడా ఆ కూరలో తగినంత ఉప్పు లేకపోతే ఏమవుతుంది మా రుచి పుట్టదు. ఏంది బా సప్పంగా ఉంది అని అంటారు. ఇది కూడా చదువులో అంతరార్థాన్ని గ్రహింపలేనప్పుడు ఆ చదువు నిరర్థకంబు, ఉపయోగం లేదు, వ్యర్థము అని ఇక్కడ చెప్పడం జరి జరిగింది. అంటే వేమన విశ్వదాభిరామ వేమన అన్న ఫస్ట్ పద్యంలో కస్తూరి ఎట చూడ కాంతి నల్లగనుండు, పరిమళించు దాని పరిమళంబు, గురువులైన వారి గుణము ఇలాగురా, విశ్వదాభిరామ వినువరేమా, విశ్వదాభిరామ వినువరవేమా. విశ్వదాభి అంటే ఏమి? ఇస్పద అంటే వేమన యొక్క ప్రియురాలు, వేశ్య అన్నమాట ఇస్పద. అభిరామ, అభిరాముడు అన్నవాడు వేమన యొక్క స్నేహితుడు, బాల్య స్నేహితుడు. వాళ్ళ ఇద్దరి పేర్లు జత చేశాడు వేమన. వాళ్ళ యొక్క మంచితనాన్ని బట్టి ఆయన ప్రతి పద్యంలోనూ వేమన గారు వాళ్ళిద్దరి పేర్లు జత చేయడం జరిగిందనమాట. ఆ విధంగా మీరు కూడా గురువులు తిట్టినారను సార్ రాజు సార్ చెప్పాడు, గురువులు తిట్టినారు కొట్టినారు అని ఆ భావం మనసులో తొలగించి మీరు బాగా చదువుకొని గురువులు చెప్పిన పాఠ్యాంశాలు కానీ తర్వాత క్వశ్చన్లు కానీ అన్నీ మతి పెట్టుకొని జ్ఞానాన్ని సంపాదించుకోవాలని, అన్ని వేళలా మీకు మంచి జరగాలని, తర్వాత ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని మా గురువుల యొక్క తరపున నా తరపున మీకు ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రాజేష్ సార్ గారికి, తర్వాత మేడము తబితా మేడం గారికి, నాతోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మరి ఒక్కసారి నా నమస్కారములు తెలుపుకుంటూ అభినందనలు అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.
ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. మా భవితకు నీవేగా గురుర్ బ్రహ్మవు, నిను మేము వేడుకోగ గురుర్ విష్ణువు. దేవుడిలా పూజించే గురుదేవో, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. ఎదిగినా ఒదిగి ఉండే గుణాలను నేర్పి, రేపటి మా భవితను అందంగా తీర్చిదిద్ది, కన్నవాళ్ళ కలలే సాకారం చేయగా, శిలలను శిల్పాలుగా మార్చినారయా. భావితరం మా బ్రతుకుల పునాదులే మీరయా. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ.
ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.
D R C Tamil Disco Recording Company.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, జల్దీగా నూరావే సంధ్య మనము కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి.
గున్న గున్న మామిడి పిలగు గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిలగు గున్న మామిడి తోటకి, రావాలని ఉంది బావా మనము కలుసుకుని చోటుకి, రోజు ఆడుకుని ఆటకి.
అరే జీడి గింజలో చిల్లాటలో, అరే పత్తి గింజలో పల్లాటలో.
జీడి గింజలు జిల్లాటలు, అరే పత్తి గింజలు పల్లాటలు.
D R C Tamil Disco Recording Company.
అటు తాటికాయ చెట్టు కింద తాకులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట. అటు తాటికాయ చెట్టు కింద తాకులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట.
చల్ ఎర్రమన్ను గడ్డల్లో ఎదుర్లాట, అరే మునక్కాయ చెట్టు కింద ముద్దులాట. చల్ ఎర్రమన్ను గడ్డల్లో ఎదుర్లాట, అరే మునక్కాయ చెట్టు కింద ముద్దులాట. జీడి గింజలు చిల్లాటలో,
అరే పత్తి గింజలు పల్లాటలు,
జీడి గింజలు చిల్లాటలో.
అరే పత్తి గింజలు పల్లాటలు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
D R C Sunil, Disco Recording Company.
అటు చేమంతి చెట్టు కింద చెంచులాట, ఇటు కచ్చకాయ చెట్టు కింద కీసులాట. అటు చేమంతి చెట్టు కింద చెంచులాట, ఇటు కచ్చకాయ చెట్టు కింద కిసులాట.
సిరిమల్లి చెట్టు కింద సింధులాట, చెల్దుప్పట్లో దూరినాక దుంకులాట. సిరిమల్లి చెట్టు కింద సింధులాట, చెల్దుప్పట్లో దూరినాక దుంకులాట.
జీడి గింజలు చిల్లాటలు,
అరే పత్తి గింజలు పల్లాటలు,
జీడి గింజలు చిల్లాటలు.
అరే అరే పత్తి గింజలు పల్లాటలు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న.